Yeah! So big బాస్‌లో అతి తక్కువ డేస్‌లో వచ్చేసారు. మీది ఫెయిరా? అన్‌ఫెయిర్ అని మీరు అనుకుంటున్నారా?
జనాలు ఏమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నాను.
యాక్చువల్ జనాలందరూ అన్‌ఫెయిర్ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ అన్‌ఫెయిర్ అనుకుంటున్నాను.
ఓకే. యాక్చువల్లీ అర్జున్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఇంటర్వ్యూలో ఇది అన్‌ఫెయిర్ ఎలిమినేషన్ అని చెప్పారు. సో yeah!
అవునా? నేను చూడలేదు.
So అంటే మీ క్యూట్‌నెస్ వల్ల మీరు బయటకు వచ్చాం అనుకుంటున్నారా? ఆర్ లేకపోతే గేమ్ సరిగ్గా ఆడలేదు అనుకుంటున్నారా? అంటే మీ ఎపిసోడ్స్ మీరు చూసుకున్నారా?
చూసాను. I think నాకు దానికి ఆన్సర్ అయితే నిజంగానే లేదు. Because నేను ఎలా ఆలోచించినా నాకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
సో, అది దేవుడికే తెలియాలి.
షార్ట్ స్పాన్ ఆఫ్ జర్నీ అయినా సరే మీకు బిగ్ బాస్ I mean అడ్వాంటేజా? Disadvantage అనుకుంటున్నారా?
Advantage.
Advantage.
Yeah! Pakka advantage.
So okay.
Because ఇన్ని రోజులు నన్ను అర్థం చేసుకొని అంత క్లోజ్‌గా మనుషులు నన్ను చూడలేదు.
హ్మ్.
బిగ్ బాస్ అనేది 1 వీక్ ఉన్నా గానీ I think like I love you guys so much. నన్ను 1 వీక్‌లో అంత అర్థం చేసుకున్నారు వాళ్ళు. నేను ఎక్స్‌పెక్ట్ చేయలే అలా అర్థం చేసుకుంటారని.
ఓకే.
యాహ్!
యాక్చువల్లీ బయటకొచ్చిన తర్వాత సుబ్బు కానీ, తేజ కానీ వీళ్ళందరూ యూట్యూబ్ ఛానెల్స్‌లో ఎక్కువున్నారు. ఎక్కువ మీట్ అవుతున్నారు. మీరెందుకు వాళ్ళలో కలవట్లేదు?
ఆ! నాకెప్పుడు యూట్యూబ్ ఛానెల్ పెట్టాలి అనే థాట్ అయితే లేదు. I am straightly concentrating on movies.
okay.
So yeah!
And వాళ్ళ పార్టీస్‌లో కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వట్లేదు కదా! వై అనేసి?
మేబీ అలాగా వీడియోలు తీసే పార్టీలో లేదేమో. అనఫీషియల్ పార్టీస్‌లో ఉన్నాను. <laughs>
అనఫీషియల్ పార్టీస్ అంట. వేరే పార్టీస్ అయితే. <laughs> ఓకే. సో అంటే ఇప్పుడు బిగ్ బాస్ అంత జర్నీలో మీకు బాగా కనెక్ట్ అయింది ఎవరు?
శివాజీ గారు.
శివాజీ గారు. సో అంటే ఇప్పుడు శివాజీ గారా మీ ఫాదరా అంటే ఏం చెప్తారు?
That's a wrong question.
Okay. Okay. Done. Okay. Done. So next me projects ఏంటి?
హ్మ్.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి? అంటే లైక్
చాలా వస్తుంది. త్వరలో నేను చెప్తాను.
big screen, big screen.
Big స్క్రీనే అది స్టార్ట్ అయితే కానీ మనం రివీల్ చేయలేం కదా!
Okay.
Yeah!
Okay. Okay.
Coming.
Okay. Thank you. Thank you so much.